జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము మూడవ శ్లోకము. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నేను వేరు శరీరము వేరు అనేటటువంటి జ్ఞానముతో ఆత్మసాక్షాత్కారమును పొందాలి అనేటటువంటి కోరికతో ఆత్మ తప్ప ఇతరమైనటువంటి వాటి యందు కోరిక కానీ ద్వేషము కానీ అవి లేకుండా నువ్వు నిత్యము నీ యొక్క విహితమైనటువంటి కర్మలను చేస్తూ, మరి కర్మలు చేస్తూ ఉంటే కూడని ఫలితాలు కూడా, అంటే నీకు ఇష్టము లేని ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ ఫలితాలను సహిస్తూ, అది లాభమైనా నష్టమైనా, సుఖమైనా దుఃఖమైనా, జయమైనా అపజయమైన వీటన్నింటినీ సహిస్తూ కనుక నీ జీవనాన్ని సాగిస్తే నువ్వు జ్ఞాననిష్టలో ఉన్నట్టే. నువ్వు సుఖంగా కర్మబంధముల నుండి విముక్తుడవు అవడానికి ఇది సాధనమే అవుతుంది అంటూ శ్రీకృష్ణ పరమాత్మ మన నిత్య జీవితాన్ని ఏ రకముగా సాగిస్తే మనము జ్ఞాననిష్ఠులమవుతామో, జ్ఞానయోగులమవుతామో, మన నిత్య జీవితాన్ని ఏ రకంగా మనము సాగిస్తే సుఖంగా కర్మబంధముల నుండి మనము విముక్తులమవుతామో సూచిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ చెప్పినట్టే మనము ఆత్మసాక్షాత్కారం అనే కోరికతో, ఆత్మ తప్ప ఇతరమైనటువంటి వాటి యందు కోరిక కానీ ద్వేషము కానీ లేకుండా పనులు చేస్తూ ఆ పనుల ఫలితంగా ఏదొచ్చినా సరే సహిస్తూ జీవనాన్ని గడపడానికి మనము ప్రయత్నము సాగిస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శర్మిష్ఠ యయాతి వద్దకు వచ్చి తనను కూడా పుత్రవతిని చెయ్యమని ప్రార్థన చేసింది. అప్పుడు యయాతి ధర్మాత్ముడు, ధర్మనిరతుడు. అయితే ఆమె కోరికను తీర్చటం కోసం సమ్మతించాడు.
శుక్రాచార్యుని హెచ్చరిక కూడా జ్ఞాపకం వచ్చింది. కానీ ఇప్పుడు ఈ శర్మిష్ఠతో కలయిక అనేటటువంటిది భగవత్ సంకల్పమే అని భావించి శర్మిష్ఠతో సంగమించాడు. ఇక ఆ తర్వాత దేవయాని యదువును తుర్వసుని అనేటటువంటి పుత్రులను కన్నది. శర్మిష్ఠనేమో ద్రుహ్యువు, అణువు, పూరువు అనేటటువంటి కుమారులకు జన్మనిచ్చింది. అయితే దేవయాని తెలుసుకుంది, తన భర్త యయాతి వలననే శర్మిష్ఠ గర్భవతి అయ్యింది అని తెలుసుకొని వెంటనే కోపముతోని ఇల్లు వదిలేసి తండ్రి దగ్గరకు వెళ్ళింది. యయాతి ఆ విషయాన్ని తెలుసుకొని తన భార్యను దేవయానిని అనుసరిస్తూ పట్టుకొని తీయని మాటలు చెబుతూ పాదాలు పట్టుకుంటూ ఎంత శాంతింపచేసే ప్రయత్నము చేసినా సరే ఆ దేవయానిని ఆ యయాతి సంతుష్టిపరచలేకపోయాడు. దేవయాని అంగీకరించలేదు యయాతి మాటలను. ఇక వెళ్ళి తన తండ్రి శుక్రాచార్యుడికి చెప్పుకోగానే శుక్రాచార్యుడు చాలా కోపముతోని యయాతితో, ఓ యయాతి, త్వాం జరా విశతాం మంద విరూపకరణీ నృణాం, ఓరి అసత్యవాది యయాతి, నువ్వు స్త్రీ కాముకుడవు, నువ్వు గొప్ప అపరాధాన్నే చేశావు, అందుకని నువ్వు ముసలితనము చేత పీడితుడవై కురూపిగా ఉందువుగాక అని శుక్రాచార్యుల వారు యయాతిని శపించారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము మూడవ శ్లోకము. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. జ్ఞేయః స నిత్యసన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.